కార్యకర్తలకు అండ, ఆసరా, భరోసా, ప్రజానేత నామా సురేంద్ర కుమార్ నవంబర్ 14న IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సమక్షంలో టీడీపీలో చేరారు.
నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి.
సురేంద్ర కుమార్ తండ్రి నామా శ్రీరాములు.
కొత్త రెక్కల్ని మొలకెత్తించే హామీ.
ఆయన కుటుంబం 1983 నుంచే తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. నామా శ్రీరాములు తనయుడైన నామా సురేంద్ర కుమార్ 2011లో రాజకీయ రంగ ప్రవేశం చేశారు. తెలుగుదేశం పార్టీలో యువనేతగా పలు ప్రజా సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లారు, సమస్యలను తీర్చారు. అనంతరం 2014లో ఏపీ అసెంబ్లీకి జరిగిన ఎన్నికల్లో కొవ్వూరు నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి కెఎస్ జవహర్ను గెలిపించేందుకు ప్రచార బాధ్యతలను తన భుజస్కంధాలపై మోసి ఆయన గెలుపులో కీలక పాత్ర పోషించారు. అసెంబ్లీ ఎన్నికల్లో కొవ్వూరు అభ్యర్థిగా వంగలపూడి అనిత పోటీ చేసినప్పుడు ప్రచార బాధ్యతలను సురేంద్ర స్వీకరించారు. చేశారు. అయితే ఆ ఎన్నికల్లో అనిత పరాజయం పాలయ్యారు. పార్టీ ఓడిన కార్యకర్తలకు అండగా, భరోసాగా అనునిత్యం వారి పక్షాన నిలిచి వారికి పెద్ద దిక్కుగా నిలిచారు సురేంద్ర కుమార్. కరోనా మహమ్మారి ప్రజా జీవనాన్ని అతలాకుతలం చేసినప్పుడు తన వంతు బాధ్యతగా నిత్యావసర వస్తువులు, కూరగాయలు పంపిణీ చేసి తన మానవతా హృదయాన్ని యువగళం పాదయాత్రలో ఆయనతో భుజం భుజం కలిపి నడిచారు.
ఓ మట్టి గోడలు చెబుతాయి సీమ మనుషుల కష్టాలు.
వైసీపీ ప్రభుత్వం టీడీపీ చీఫ్ను అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు అందుకు నిరసనగా నారా భువనేశ్వరి చేపట్టిన నిజం గెలవాలి యాత్రలో సురేంద్ర పాల్గొన్నారు. కొన్ని అనివార్య కారణాల వల్ల నామా సురేంద్ర కుమార్ టీడీపీకి దూరమయ్యారు. కొంత గ్యాప్ అనంతరం మళ్లీ నవంబర్ 14న మంత్రి నారా లోకేష్ సమక్షంలో ప్రముఖ పారిశ్రామికవేత్త రాజీవ్ కృష్ణ ఆధ్వర్యంలో సురేంద్ర కుమార్ తన సొంత గూటికి చేరారు.
పునరాగమనంపై పార్టీ నేతలు, కార్యకర్తలు సంబరాలు చేసుకున్నారు. టీడీపీ 2019 నుండి 2024 వరకు టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సురేంద్ర కుమార్ చేసిన పోరాటాలు, చేపట్టిన ఉద్యమాలు, పార్టీకి చేసిన సేవలను పార్టీ ఎన్నడూ మర్చి పరిణామం. ఆయన రాకతో స్థానిక యువతలో నూతన ఉత్తేజం వచ్చింది. టీడీపీలో చేరిన సందర్భంగా సురేంద్ర ఇంటి దగ్గర కోలాహలం నెలకొంది. యువజన కార్యకర్తలు బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు.